రైతు సోదరులకు ముఖ్య సూచన, మనము వరి పొలం నాటేసిన తర్వాత మనకు ఎక్కువ ఇబ్బంది పెట్టేది కలుపు మొక్కలు. ఆ కలుపు మొక్కలలో ముఖ్యంగా మన పొలంలోనే మొలిసేది ఒడిపిలి. ఈ ఒడిపిలి పొలము కలుపు కలిసేటప్పుడు ఎంత తీసేసినా తర్వాత విత్తనాలు మళ్ళీ మొలిసి మనల్ని ఇబ్బంది పెడుతుంటాయి. పంటను ఏపుగా పెరగనీయకుండా వాటి మొక్కలు ఎక్కువగా పెరిగి ప్రతి పంటలో ఒడిపిలు ఎక్కువగా పడుతుంది. దీనికోసం మనం ఏం చేయాలంటే, వరి ఈని ఎర్రబడ్డ తర్వాత ఒడిపిలి ఇత్తులు ముదరక ముందు మనం వాటిని కోసి బయట వారేసినట్టుంటే నెక్స్ట్ పంటలో మనకు ఆ యొక్క ఒడిపిలి అనేది తక్కువ అవుతుంది. మనము పొలం దగ్గరకు వెళ్ళి సెల్లు చేతిలో పట్టుకొని చెట్టు కింద కూర్చొని ఉట్టిగానే టైంపాస్ చేసుకుంటూ ఉండే బదులు కొంచెం కష్టపడితేనే మనకు ఫలితం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ పంటలో ఒడిపిలి తక్కువ కావాలంటే తప్పకుండా కోసివేయవలసిందే. ఇది గమనిస్తారని రైతులకు ముఖ్య సూచన. కష్టపడంది పంట పండదు కదా, డబ్బులు ఊరికే ఎవరికి రావు కదా. కాబట్టి కష్టపడి పని చేసుకుంటే ఫలితం కూడా దానికి తగ్గట్టే ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు గమనిస్తారని మనవి. ఇంకా ఈ విధంగా కాక ఎలాగైనా ఒడిపిలను తగ్గించే ఉపాయం ఉంటే కామెంట్ చేయండి. నమస్కారం.